నిన్న ఇవాళ బీభత్సంగా సాక్షిలో వివేకానంద రెడ్డి మర్డర్ కేసు గురించి రాశారండి. ఇక పదే పదే మాట్లాడడం ఎందుకని నిన్న కూడా మాట్లాడలేదు నేను. ఇవాళ దాని మీద రెస్పాండ్ అవుతూ నిన్న మొన్న రాసినటువంటి రెండు పేజీల కథనం సాక్షిలో, దాని మీద నిన్న చంద్రబాబు నాయుడు గారు రెస్పాండ్ అయ్యారు ఈ అనంతపురంలో ఆయన వెళ్ళినప్పుడు. ఇవన్నీ ఇవాళ అన్ని పేపర్లో వచ్చినాయి. ఇవాళ సాక్షిలో కూడా మళ్ళీ వేశారండి, మళ్ళీ ఒక రెండు పేజీలు. అందులో ఏం చేశారంటే ఆ పివి కృష్ణారెడ్డి అని చెప్పి వివేకానంద రెడ్డి గారి పిఏ ఉన్నాడు. ఆ పిఏతో ప్రత్యేక ఇంటర్వ్యూ అట సాక్షి అని చెప్పి ఫుల్ పేజీ వేసుకున్నారండి. మళ్ళీ ప్రధానంగా ఏమిటి, నిన్న వచ్చిన వార వచ్చినటువంటి కథనం ఏంటి, మళ్ళీ చంద్రబాబు నాయుడు, ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి, సునీత, సునీత భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వీళ్ళందరూ బొమ్మలు వేసి వీళ్ళే హత్య చేయించారు అనేటువంటి ఒక కథనాన్ని క్రియేట్ చేయటం. మళ్ళీ ఇవాళ పివి కృష్ణారెడ్డితోటి ఇంటర్వ్యూ పేరుతోటి మళ్ళీ సునీతారెడ్డి, సునీతారెడ్డి భర్త కలిసి కుట్ర పని హత్య చేశారని చెప్పి రాయిస్తాడండి. ఇది యాక్చువల్గా స్టడీ చేయాలండి. ఒక అబద్ధాన్ని తనకున్నటువంటి అంతులేని డబ్బుతోటి, తనకున్నటువంటి మీడియా బలంతో పదే పదే ఏమాత్రం బెదురు భయం లేకుండా ప్రచారం చేయొచ్చు. జనం నమ్ముతున్నారా నమ్మడం లేదు తర్వాత విషయం. ప్రచారం చేస్తూ పోతే కొంతమంది కాదు కొంతమంది నమ్ముతారు. ఆ విషయంలో తెలుగుదేశం కంటే మిగతా వాళ్ళకంటే వైఎస్ఆర్సీపీ చాలా ముందు ఉన్నదండి. అంటే పచ్చి అబద్ధాన్ని మరి అంత ఎంత ధైర్యం అండి. వివేకానంద రెడ్డి గారిని హత్య చేసింది ఎవరు? ఎవరన్నా హత్య చేసి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అయితే కాదు, ఖచ్చితంగా సునీత గారు అయితే కాదు. ఆ విషయం అందరికీ తెలుసు కదా. అయినా కూడా వాళ్ళ బొమ్మలేసి వీళ్ళే హత్య చేశారు అని చెప్తాడు. అందరికీ స్పష్టంగా తెలిసిన విషయాలు రెండండి. ఒకటి, సిబిఐ ఎంక్వైరీ కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు ప్రతిపక్షంలో ఉండగా. అయ్యా సిబిఐ ఎంక్వైరీ వేస్తే బాగుంటుంది దీని మీద అని చెప్పి సునీత గారు వెళ్ళి వాళ్ళ అన్నాన్ని అడిగితే ఆయన సంతోషంగా ఒప్పుకోవాలి కదా. కోర్టుకు వెళ్ళింది ఆమె. కోర్టుకు వెళితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అఫీషియల్గా ఏమని ఎఫిడవిట్ వేసిందండి, సిబిఐ ఎంక్వైరీ వద్దు, మా పోలీసులే చేస్తారు అని. ఒకవేళ సిబిఐ ఎంక్వైరీ కనుక ఆర్డర్ చేయకుండా ఉండి ఉంటే ఆ రోజున కోర్టు, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోరినా కూడా వాళ్ళు వినలేదు. ఆ రోజున కోర్టు వినకుండా లేదు సిబిఐ ఎంక్వైరీ ఉండాలి దీంట్లో అని చెప్పారు వాళ్ళు. లేకపోతే ఏమయ్యేదండి, ఈ పాటికి ఏమయ్యేది? ఈ రకమైన కథనాలు ఉండి వారుస్తున్నారు కదా సాక్షి వాళ్ళు, ఏమై ఉండేది? కంప్లీట్గా ఆ కేసు క్లోజ్ అయి ఉండేది. ఎవరినో ఎలైనా పొలైనా పెట్టేసి ఇద్దరు ముగ్గురిని కేసుని క్లోజ్ చేసేవాళ్ళు. రాజకీయంగా మాత్రం చంద్రబాబు నాయుడే చేయించాడనే ఆరోపణలు కంటిన్యూ చేస్తుండేవాళ్ళు.
ఫర్ ఇయర్స్ అహెడ్ అనమాట. అయితే అదృష్టవశాత్తు కోర్టు వారు లేదు సిబిఐ ఎంక్వైరీ ఉండాలన్నారు. అదొక్కటి చాలు, మీకు చిత్తశుద్ధి లేదు, మీకు ఏ రకమైన పాత్ర లేకపోతే మీరు సిబిఐ ఎంక్వైరీని ఎందుకు మీరే కావాలని, యాక్చువల్గా కావాలని కోరింది ఎవరు? సునీత గారిని ఢిల్లీకి పంపించి ప్రెస్ మీట్ పెట్టించి సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగించింది ఎవరు? స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే. ఆ విషయం అందరికీ తెలుసు, అది సునీత గారే చెప్పక్కర్లా, మనందరికీ తెలుసు, ఆ రోజు పేపర్లో వచ్చినాయి. అట్లాంటి వ్యక్తి సిబిఐ ఎంక్వైరీ వద్దనడం ఏంటి? ఆ తర్వాత రెండో పాయింట్, అందరికీ కామన్ సెన్స్ ఉన్న వాళ్ళందరికీ ఏం తెలుసు, వివేకానంద రెడ్డి అనే వ్యక్తి ఓవరాల్ స్టేట్ పొలిటికల్ సీన్లో ఆయన పాత్ర ఏంటి? ఆయన ఏమన్నా తెలుగుదేశం పార్టీకో మరొక పార్టీకో ఆయన ఏమన్నా థ్రెట్టా? కాదు కదా. వాళ్ళకేం పని ఆయన వెళ్ళి హత్య చేయడానికి? ఎవరన్నా ప్రధాన ప్రత్యర్థి ఉంటే రాజకీయాల్లో అది జగన్మోహన్ రెడ్డి, వివేకానంద రెడ్డి కాదు కదా. ఆయన పాత్ర కడపకి పులివెందులకు మాత్రమే పరిమితం. ఆయన ఎందుకు హత్య చేస్తారు వాళ్ళు? వాళ్ళు హత్య చేసినట్టుగా ఎక్కడైనా ఏమన్నా చిన్నదైనా ఉందా? ఏమీ లేదు, అన్నీ మీరు మీ కథలే. తర్వాత సొంత చెల్లెల్ని కూడా మీరు కన్విన్స్ చేయలేకపోయారు కదా. ఆవిడ కూడా కన్విన్స్ కాలేదు. మా నాన్న చంపింది ఎవరంటే ఆవిడకి ఆవిడకి చంద్రబాబుతోటి మిలాఖత్ అవ్వడానికి ఏమైనా కారణాలు ఉంటాయండి? అది ఆలోచించాలి కదా. ఆవిడకి ఎన్నడూ బహుశా తెలుగుదేశం పార్టీతోటి ఏ రకమైన సంబంధం ఉండి ఉండదు జీవితకాలంలో. ఎందుకంటే వాళ్ళంతా వైఎస్ ఫ్యామిలీ, పులివెందుల ఆ ప్రాంతంలో ఎక్కడ తెలుగుదేశం పార్టీ ఆనవాళ్ళు కూడా సరిగా ఉండవు. ఏ రకమైన సంబంధం ఉందా ఆవిడకి? ఆవిడకి ఏం పని? ఆవిడేమైనా రాజకీయాల్లో ఉందా? అంత స్పష్టంగా ఆవిడ బయటకు వచ్చి చెప్తోంది. అయినా కూడా ఏమార్చి జనాన్ని ఈ ప్రచారం ప్రతిరోజు ఫుల్ పేజీ. ఇక పివి కృష్ణారెడ్డి అండి, ఈ ఇది ఒకటి చెప్పాలి. అదేంటంటే వీళ్ళు ప్రభుత్వంలో ఉండి ఏ రకంగా అధికారాన్ని దుర్వినియోగం చేసి అందరినీ బెదిరించే సాక్షుల్ని ఈ కేసులో తమ వైపు తిప్పుకుంటున్నారు. ఈ విషయాన్ని కోర్టులు గమనించడం వల్ల విచిత్రం అది. పివి కృష్ణారెడ్డి అనే అతను తొలినాళ్ళల్లో ఉన్న విషయాలన్నీ చెప్పాడండి, పిఏగా ఉన్నాడు కాబట్టి. ఆ తర్వాత లోకల్గా ఉంటాడు, బెదిరించారు అతన్ని. స్పష్టంగా ఇద్దరిని బెదిరించారు మనకు తెలుస్తుందండి. ఒకళ్ళేమో గతంలో ఉన్నటువంటి సిఐ శంకరయ్య అని. శంకరయ్య అంతకుముందు వెళ్ళినప్పుడు అతను ఏదో లోకల్గా అప్పుడే కొంచెం బెదిరించారు అనుకోండి, అయినా కూడా తప్పదు కాబట్టి ఇది గొడ్డల పోటు అనే విషయాన్ని బయట పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే దెబ్బలన్నీ ఉన్నాయి కాబట్టి బాడీ మీద. కాబట్టి అది జరిగింది, ఆ గొడ్డల పోటుతో ఉన్నాడు ఆయన అని చెప్పి ఆయన రిపోర్ట్ రాశాడు. ఆ తర్వాత జరిగిన పరిణామాలను అతను అన్నీ కూడా ఆ రోజున జరిగినటువంటి సిట్ ఏదైతే ఉందో ఆ సిట్ వాళ్ళకి అన్నీ చెప్పాడు. ఆ తర్వాత అతను ఏం చేశారు, సస్పెండ్ చేశారు. వీళ్ళు రాగానే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే సస్పెండ్ చేసి ఆ శంకరయ్యని, ఆ తర్వాత అతని యొక్క వాంగ్మూలాన్ని మొత్తాన్ని మార్చి మళ్ళీ కొత్త వాంగ్మూలం ఇచ్చిన తర్వాత అతన్ని సస్పెన్షన్ రద్దు చేసి ప్రమోషన్ ఇచ్చారండి ఆ శంకరయ్య గారికి. క్లియర్ కేస్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఒకటి. రెండు, పివి కృష్ణారెడ్డి ఎవరైతే పిఏ ఉన్నాడో వివేకానంద రెడ్డి గారికి, అతను గతంలో ఉన్న విషయాన్ని చెప్పి మాట్లాడాడు ఇనీషియల్గా. ఆ తర్వాత లోకల్గా ఉంటాడు పులివెందుల్లో, వెంటనే అతను పట్టుకొని మరి బెదిరించారో ఏం చేశారో ఏం తెలియదు మనకి. అతను కంప్లీట్గా మార్చేసి సునీతారెడ్డి వాళ్ళ హస్బెండే చంపేశారంటాడు.
ఏ విధంగా చంపారు? ఎక్కడున్నది అసలు దానికి సంబంధించి? ఎందుకు చంపుతారు? కారణాలు ఏముంటాయి అసలు? చంపితే ఇంకో మూడోది, ఒకవేళ నిజంగానే అనుకుందామండి, దస్తగిరి సునీతారెడ్డి, దస్తగిరి ఏం చెప్తున్నాడు? ఎవరైతే మీరు చెప్తున్నారో ఇవాళ దస్తగిరిని సమర్థిస్తోంది సునీతని, సునీత గారు ఎక్కడ సమర్థించలా దస్తగిరి నాకు తెలిసి, అతను అప్రూవరు సిబిఐకి. అతను ఏం చెప్తున్నాడు? నేను ఫలానా ఫలానా ముగ్గురు వ్యక్తులు కలిసి వెళ్ళి మర్డర్ చేశాము, మేమంతా మరి అక్కడ ఆ శివశంకర్ రెడ్డి గారు, ఎవరో ఉమాశంకర్ రెడ్డి గారు, ఇంకెవరో ఉన్నారు అక్కడ వాళ్ళంతా, భాస్కర్ రెడ్డి గారు, వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పిన ప్రకారం చేశామని చెప్పారు కదా. మరి దస్తగిరి నిందితుడని మీరు నమ్మితే దస్తగిరి చెప్పే మాటలు నమ్మాలి కదా. అతనే చెప్తున్నాడు కదా ఏం జరిగిందో అసలు. అతనేం చెప్పలేదు కదా సునీతారెడ్డి గారు ఇంకొకళ్ళు ఉన్నారు ఇందులో అని. ఫస్ట్ నుంచి అతను చెప్పింది ఏంటి? ఇదిగో భాస్కర్ రెడ్డి గారి ఇంట్లో నుంచి ఫలానా వ్యక్తి మాకు మమ్మల్ని ఆర్గనైజ్ చేశాడు, ఈ విధంగా గొడ్డలి కొనుక్కురమ్మన్నారు, ఈ విధంగా చంపమన్నారు అని చెప్పి అతనే చెప్తున్నాడు. అయినా కూడా వాళ్ళు స్టోరీలు రాసుకుంటున్నారు. పట్టపగలే ఇంత మీడియా ఉండగా, ఇంతమంది వ్యక్తులు రోజు టీవీలో చూస్తుండగా జనాన్ని మాయ చేసి ఈ హత్యలో మాకు భాగస్వామ్యం లేదు, ఇంకా చెప్పాలంటే చంద్రబాబు నాయుడే దగ్గరుండి చంపించాడు, సునీతారెడ్డి గారే దగ్గరుండి చంపించింది అని చెప్పగలుగుతున్నారంటే గుండెలో తీసిన బంట్లండి నిజంగా.